Much. Okay, so especially మీ అందరి కోసం మా గడ్డం Naveen అన్న అండ్ మీ జిగేల్ జీవన్ ఇద్దరం కలిసి మిమ్మల్ని నవ్వించడానికి ప్రయత్నం. ఒకసారి గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టరా ప్లీజ్. Thank you.
చప్పట్లు కొట్టకుండా పర్లే, బూరలు బూరలు మాత్రం మామూలు ఊపుతలేరు.
అరే ఒకసారి గట్టిగా వదలండి. అది
ఏ జీవన్, మంచి ఫంక్షన్కి వచ్చినట్టున్నావు.
ఒరే ఒక్కసారి ఊదామన్నారు. అరే మీకు దండం పెడతా ప్లీజ్. ఓకే, చూసావా మా వాళ్ళు అలా ఉంటుంది, ఒక్కసారి స్టార్ట్ చేస్తే ఆపం మేము.
నువ్వు ఊదు అంటే అయిపోయి వాళ్ళు ఊదుతూనే ఉంటారు.
ఓకే,
ఏమైంది, ఫంక్షన్కి వచ్చావా జీవన్?
లేదు వ్యవసాయం చేయడానికి వచ్చి నాలుగు ఇత్తనాలు ఇస్తే సెలవు.
ఏంది ఇప్పుడు ఏమన్నా అంత కోపం అవుతున్నావు జీవన్?
కోపం వస్తే కోపం వస్తుంది, నీటికి నైట్కి కొబ్బరి బొండలు రావు.
ఏ ఇప్పుడు ఏమన్నా సార్ అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
బీపీ వస్తే బీపీ వస్తుంది రావు, నీటికి నైట్కి బియ్యం బస్తాలు రావు.
షరీఫ్ ఇక్కడ ఏమైంది తనకి ఇంత కోపం తెచ్చుకుంటున్నాడు, బీపీ తెచ్చుకుంటున్నాడు, నోరు లేస్తుంది.
నోరు లేస్తే నోరు లేస్తుంది, కృష్ణనది డ్యామ్ లేవద్దు, అర్థమైందా?
హలో, ముందు ఇవన్నీ లేచే ముందు నేనెవరో తెలుసుకో ఫస్ట్.
ఏదో మోహం వేసుకొని ఎవడు నువ్వు?
నాకు చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు.
అబ్బా ఎవరో?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు,
అబ్బా
బాలయ్య బాబు తెలుసు, జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుసు, మోడీ గారు తెలుసు.
అమ్మా అవునా?
రాత్రే ఫోన్లో మాట్లాడా.
రాత్రి ఫోన్లో మాట్లాడేవా?
ఎస్, రాంగ్ నెంబర్ పెట్టే అన్నారు.
ఏమన్నారు సార్? నీ బతుకు, అది నీ ఫేస్ వాల్యూ.
వాళ్ళు ఫేస్ గురించి బేస్ గురించి వెళ్ళకు. ఇందాక అక్కడ దిగి ఇలా నడుచుకుంటూ వస్తున్నానా, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ నన్ను ఏమన్నారు తెలుసా?
ఏమన్నారు
అయ్య బాబో ఏమందం ఏమందం అన్నారు. ఏం నవ్వుతున్నావు?
వాళ్ళు? అన్నది అది కాదు, అయ్యో బాబాయ్ ఏం మందం ఏం మందం అన్నారు.
చూశారా సార్, ఒక మగాడు ఇంత అందంగా ఉంటే ఇంకో మగాడు ఓరోడు సార్.
ఏ నువ్వు అందంగా ఉన్నావా?
యా, అందంగా ఉన్నాడా లేదా? చూసావా?
అరే పరువు పోతారు, అరే పరువు పోతారు అరే.
ఇప్పటికీ సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ నన్ను ఏమంటారు తెలుసా? అచ్చం హీరో మహేష్ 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 అంటారు తెలుసా?
నువ్వు మహేష్ అంటారా?
యా.
నువ్వు అలా కాదు ఉన్నది. సినిమా ముందు వచ్చి నా పేరు ముఖేష్, ఇక నేను బతకలేను కావచ్చు అట్లుంటావు నువ్వు.
హలో, నీకు తెలియదు నా సంగతి, నేను చాలా ఇంటెలిజెంట్.
రా నువ్వా?
నేను క్వశ్చన్ చేస్తాను, నువ్వు ఆన్సర్ చెప్తావా?
ఈజీగా చెప్పేస్తాను, అడుగు.
అంతేనా? ఇప్పుడు మన ఇద్దరం ఈ గుడి ముంగ నుంచి ఇలా నడుచుకుంటూ వస్తున్నాం.
వెళ్తున్నాం.
ఒక ధనమున్న మూట, ఒక జ్ఞానం ఉన్న మూట ఉంది. నువ్వేం తీసుకుంటావు?
నేనైతే ధనం తీసుకుంటాను, నాకు డబ్బులు కావాలి
అది మనమైతే జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అంతే. ఎవరికి లేదు వాడు తీసుకుంటాడు.
అది కాదు, ఇంకొకసారి ఇప్పుడు గుడికాడ ఇలా వెళ్తున్నాం.
మనకేం పని లేదా, ఇలానే వెళ్తుంటాం ఎప్పుడు.
లేదు, నా క్వశ్చన్ ఆన్సర్ ఇయ్యి. ఒక రెండు వేల రూపాయల నోటు, ఒక ఐదు వందల రూపాయల నోటు ఉంది, నువ్వేం తీసుకుంటావు?
నువ్వైతే ఏం తీసుకుంటావు?
పెద్ద నోటు కాబట్టి రెండు వేల రూపాయల నోటు తీసుకుంటా.
పిచ్చోడా నువ్వు, ఇంకా ఆ కాలంలో ఉన్నారు దరిద్రుడు, అది చెల్లదు. ఐదు వందలు తీసుకుంటా నేనైతే.
ఇది ఇలా కాదు, అడుగు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా. ఇగో ఇంతసేపు చెప్పాడు కదా, నేను ఒక క్వశ్చన్ అడుగుతా. ఇగో ఫైర్ స్టేషన్లో మొగాళ్ళే పనిచేస్తారు, ఆడవాళ్ళు పనిచేయరు ఎందుకు?
ఏంది ఒకసారి మళ్ళీ చెప్పు.
ఫైర్ స్టేషన్లో మగాళ్ళే పనిచేస్తారు, ఆడవాళ్ళు పనిచేయరు ఎందుకు?
ఒక్కసారి మన మగవాళ్ళంత గట్టిగా చప్పట్లు.
ఆడవాళ్ళకు మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలియదు. ఆడవాళ్ళకు మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలియదు.
కావాలనే నేను ఇరికించడం కోసం అడిగింది, అయిపోయిన తర్వాత చూసుకోండి అమ్మా.
ఏది
మన ఆడాళ్ళ కథ మనకు మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలియదు అంటున్నాడు అన్న.
హలో, అట్లా అంటలేను, అట్ట కాదు,
మీడియా ఒకసారి ఫోకస్ చేయండి ప్లీజ్. జబర్దస్త్ Naveen గారు ఒక ఒక దారుణమైన మాట మరి.
అదిగా నేను అన్నది. వాళ్ళు పాపం అంట పెట్టిన తర్వాతనే కదా వంట అంతా చేసి మనకు పెట్టారు. అట్లే వాళ్ళు నీకు విషయం అడుగుతుంది చెప్తావా? మనిషి గోల్స్ అంటుంటాయి అందరికీ. ఇప్పుడు చూడు, మన నాగభూషణ అన్నకు ఇంత మంచి గుడి, ఇంత పెద్ద పూజ చేయాలని గోల్ ఉంది.
హలో, నాకు తెలుసు, నాకు అర్థమైంది. ఇప్పుడు నాగభూషణం గారికి ఈ భక్తులందరూ కోరిక మేరకు గుడిని మంచిగా డెవలప్ చేసి అందరికీ భక్తిని అందించాలని ఉంది.
అవును
మానేలన్నా ఇలాంటి ఈవెంట్లు చాలా చేయాలని ఆయనకుంది.
అవును,
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈవెంట్ ఉంది. ఓకే, అందరికీ గోల్ ఉంది. నీకేం గోల్ ఉంది?
నాకు గోల్ చాలా పెద్దది.
ఏం గోల్ చెప్పు?
నాకు ఒక చిన్న గది కావాలి, దాని నిండా క్యాష్ ఉండాలి, ఫుల్ ఏసీ ఉండాలి, అందులో నేను ఒక్కనే ఉండాలి, నా మాటే చెల్లుబాటు కావాలి.
గది కావాలి, డబ్బులు ఉండాలి, ఏసీ ఉండాలి. అయితే గుంటూరు సెంటర్లోనే ఏటీఎం సెంటర్లు ఉండాలి నువ్వు వాచ్మెన్గా.
ఇంకొకటి కూడా ఉంది నా గోల్.
ఏంటో
నేను కూర్చున్న చోట అందరు డబ్బులు వేసిపోతున్నారు, నన్ను ఎవ్వరు పని చెప్పొద్దు నాకు.
అయితే సులభ్ కాంప్లెక్స్ ముందు కూర్చో చిల్లర వేసిపోతుంటారు.
అదిగా సార్ అన్ని మీరేనా? అరే ఒక్క నిమిషం, అమ్మ మా భార్య ఫోన్ చేసింది.
ఓ అమ్మో, వాళ్ళ వైఫ్ అంటే చాలా గౌరవం. అమ్మో, మాట్లాడండి సార్, మాట్లాడండి. అమ్మో చాలా సీక్రెట్ చెప్తున్నట్టుంది.
ఓకే, నాకు మా భార్యకి మాటలు లేవు.
ఏమైంది సార్ మాట్లాడలేదు? మాట్లాడలేవా?
అవును
మరి ఫోన్ ఎందుకు ఇస్తున్నావురా దరిద్రుడా?
అంతే, మా స్టైల్ అలాగే ఉంటుంది.
ఈ ఏది మే
యాంకర్ లేదన్నా? సరే, నెక్స్ట్ ఒక మంచి స్కిట్కి వెళ్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టే.
ఒకసారి గట్టిగా చెప్పండి.
Yeah.